హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం పార్ట్ 1లో ఎలా పెడతారు మందు, అవి ఏ రకాలు ఉంటాయి, అవి శరీరం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది, మనిషి ఎలా తయారవుతాడు అన్న దాని గురించి మనం క్లియర్గా తెలుసుకున్నాం. పార్ట్ 2లో వచ్చేసి దాన్ని గుర్తించడం ఎలా, ఎలాంటి టెస్టుల ద్వారా దాన్ని గుర్తిస్తాము అనే దాని గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం పార్ట్ 3లో దాన్ని తీసివేయడం ఎలా, ఆ లక్షణాల నుంచి బయటకు తీసివేయడం ఎలా, ఇక్కడ మనం రెండు విధాలుగా తెలుసుకోవాలి. ఓకేనా? రైట్. ఫస్ట్ వచ్చేసి మందు లేదు, ఒకవేళ మందు ఉంది, రెండింటికి ట్రీట్మెంట్ ఉంది. ఓకేనా? మందు లేదు, మందు ఉంది. మందు ఉన్నా లేకున్నా ఇక్కడ వచ్చే సమస్య ఎక్కడ వస్తుందంటే కడుపులో వస్తుందని. ఒకవేళ మందు పెట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇది పొట్ట చుట్టూ ఒక పొరలాగా పేరుకుంటుందని మీకు చెప్పాను. ఇది పేరుకోవడం వల్ల ఏమవుతుంది, మనకు టైంకి తినడం వల్ల కావాల్సినటువంటి యాసిడ్స్ రిలీజ్ కాక, అన్నం డైజెషన్ కాక, అన్నం తినబుద్ధి కాకపోవడం, ఓకారం రావడము, డైజెషన్ కాక కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు రావడము, కడుపు ఉబ్బరము, కడుపులో మంట, ఇలా జరుగుతుంది. మరి ఇప్పుడు ఆ జీర్ణాశయం చుట్టూ, ప్రేగుల చుట్టూ ఉన్నటువంటి పొరలను తీసివేయడానికి ఎలాంటి మందులు వాడాలి? ఓకేనా? అంటే కడుపు మొత్తాన్ని ఇక్కడ నుంచి మొదలెడితే బయటికి వచ్చే యానల్ దాకా దాన్ని శుభ్రం చేసుకోవాలి మనం. ఎలాంటి ఉన్నా సరే మొత్తం శుభ్రం చేసే కొన్ని ఆయుర్వేదిక మెడిసిన్స్ ఉన్నాయండి. ఓకేనా? వాటి పేర్లు చెప్తాను నేను. ఓకేనా? సో ఇది వాడేటప్పుడు చాలా మంది కొంత పథ్యం అనేది చేయాల్సిన అవసరం ఉంటుందండి. ఓకేనా? ఆ పథ్యం ఏంటి, ఇక నేను రెండు చెప్తున్నాను మీకు. ఒకటి, నిజంగానే మీకు మందు పెట్టిల్లు, 100% మీకు మందు పెట్టారండి. ఓకేనా? రెండోది, పెట్టిల్లా లేదా అని డౌట్ డౌట్గా ఉంది, అయినా కూడా వాడుకోవచ్చు. ఓకేనా? సారీ, అయినా కూడా ఇద్దరు ఎవరైనా సరే దీన్ని వాడుకోవచ్చు. అది మీకు మంచిగా చేస్తే తప్పించి, ఒకవేళ సార్ నాకు మందు లేదు అయినా నేను తీసుకుంటే నాకేమైనా సమస్యలు వస్తాయా? రావు. ఓకేనా? ఇది ఆయుర్వేదం అనేది శరీరానికి మంచి చేస్తుందే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో అది చెడు చేయడం మాత్రం ఇంపాసిబుల్. దీనికి కొన్ని రకాల మాత్రలు ఉన్నాయి, కొన్ని రకాల చూర్ణాలు ఉన్నాయి. అందులో ఒకటి, ఓకే, ఫస్ట్ వచ్చేసి లవణ భాస్కర చూర్ణం, గుర్తుపెట్టుకోండి, లవణ భాస్కర చూర్ణం. రెండవది దాడి మస్తక చూర్ణం, దాడి మస్తక చూర్ణం. కపర్తికా భస్వం, కపర్తికా భస్వం, శంఖ భస్వం, ఓకేనా, త్రిఫల చూర్ణం, ఓకేనా, ఇలా కొన్ని రకాల చూర్ణాలు, ఓకేనా. తిప్ప సత్తు చూర్ణం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా కొన్ని చూర్ణాలు ఉంటాయి. ఓకేనా? దీంతో పాటు ఓకే, చిత్రకాదిబటి, అల్సరెక్స్ మాత్రలు, ఓకేనా, ఈ డైజెషన్ సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి మాత్రలు ఉంటాయండి. ఓకేనా? వీటితో పాటుగా స్వర్ణ భస్వం, హీరా భస్వం, లోహ భస్వం, ఓకేనా, మండూర భస్వం, ప్రవల భస్వం, ఇవి కూడా స్టమక్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ని తీసివేయడానికి. ఇకపోతే కొన్ని రకాలైన భస్వాలు ఉంటాయి, ఓకేనా. ఈ భస్వాలు ఏం చేస్తాయంటే శరీరాన్ని తిరిగి, అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగానే ఏవైతే భస్వాలు స్వర్ణ భస్వము, హీరా భస్వము, లోహ భస్వం ఉన్నాయో ఇవి విషతుల్యాన్ని తీసివేసి మళ్ళీ శరీరానికి మంచి బలాన్ని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడతాయి, ఓకేనా. ఇక చిత్రకాది వాటి గుటికలు దొరుకుతాయండి. ఇవి ఉదయం 2, మధ్యాహ్నం 2, రాత్రి 2 తీసుకోవాలి. ఇది స్టమక్ ని క్రమబద్ధపరిచి వ్యర్థాలను, విషతుల్యమైనటువంటి పదార్థాలను బయటికి పంపించడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఇక మోషన్ ఫ్రీగా లేని వాళ్ళకి కాయం, ఓకేనా, కాయం మాత్రలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లేదా సునాముఖి చూర్ణం అని లభిస్తుందండి. సునాముఖి చూర్ణం, నేల తంగడి చెట్టు అంటారు దీన్ని, ఓకేనా. దీని చూర్ణాన్ని కూడా రాత్రి తీసుకున్నట్లయితే శరీరంలో ఉన్న వ్యర్థాలను బయటికి పంపించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇలా కొన్ని రకాలైనటువంటి చూర్ణాలు, భస్వాలు వారి వారి సమస్యకు తగ్గట్టుగా వాటిని యాడ్ చేసుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి, ఓకేనా. ఇలా తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరంలో ప్రేగులలో పేరుకుపోయినటువంటి వ్యర్థాలు, విష పదార్థాలు అన్నిటి బయటికి పంపించడమే కాకుండా దానివల్ల కోల్పోయినటువంటి శరీర పటుత్వాన్ని తిరిగి మళ్ళీ మనం నిలబెట్టుకోవచ్చు. ఇది ఆయుర్వేదంతో మాత్రమే సాధ్యమవుతుంది, ఓకేనా. చాలా మంది కూడా అసిడిటీ అనుకోనో, లేదంటే నిజంగానే మందు పెట్టినా కూడా కొంతమంది అసిడిటీ అనుకోనో, లేదంటే గ్యాస్ ట్రబుల్ అనుకోనో కూడా నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ దాన్నే మందు పెట్టాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని రెండింటికి చెప్పాను, అది శరీరంలో ఉన్న వ్యర్థాలను తీసివేసే పస్వాలు ప్లస్ పొట్టలో ఉన్నటువంటి గ్యాస్ను, ఎసిడిటీని కూడా తీసివేసేటటువంటి పదార్థాలు. ఈ రెండింటిని కూడా మనం వాడి, అంటే దీన్ని ఈ కాంబినేషన్లో వాడుకోవడం వల్ల శరీరంలో పొట్టలో అంతా కూడా వ్యర్థాన్ని బయటికి పంపించేసి మీకు మందు లక్షణం ఉన్నా బయటికి వెళ్ళిపోయి మంచి ఆకలి అవ్వడం, మంచి శరీరానికి మళ్ళీ తిరిగి బలం రావడం, మళ్ళీ కలర్ కోల్పోయిన కలర్ రావడం, ఇవన్నీ తిరిగి జరగడం అనేది జరుగుతుంది. సార్ మరి తలకు పెట్టిన ఆయిల్ సంగతి ఏంటి సార్, తలకు పెట్టిన బస్వాల సంగతి ఏంటి సార్ అంటే, తలకు కనుక పెట్టి మీకు తల తిమ్మిర్లు, తలకు తిరిగినట్టు, తల నొప్పి, మతి మరుపు, ఇలాంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడాలు, చేసిన పని చేయడం, మాట్లాడిన మాట్లాడడం, ఇలాంటి తత్వాలు మీకు ఉంటే దీనికి ఒక ఆయిల్ ఉంటుందండి. ఆయిల్ మేమే తయారు చేస్తాము, 18 రకాల మూలికలతో తయారు చేస్తాము. ఈ ఆయిల్ని రోజు ఒకసారి వేడి చేసి, అంటే గోరువెచ్చగా చేసి 5 నుంచి 10 నిమిషాలు శరీరానికి బాగా మర్దన చేసి ఒక 2 నుంచి 3 గంటల తర్వాత దాన్ని గోరువెచ్చటి నీటితో కూకుడుకాయ, చిక్కకాయ లాంటి వాటితోటి తల స్నానం చేయిస్తూ ఉండాలి. ఇట్లా వారానికి 2 సార్లు చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే తలకు పెట్టిన మందు కానివ్వండి, ఏ విష పదార్థమైనా సరే కంప్లీట్ గా పోవడం అనేది జరుగుతుంది. మళ్ళీ తిరిగి మెదడుకు మంచి బలము, ప్రశాంతత రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అయితే సార్ నేను కొన్ని ట్రీట్మెంట్స్ ను డైరెక్ట్ చెప్పగలను, కాకపోతే ఏమవుతుంది అని అంటే వీళ్ళకు లక్షణాలు ఉన్నాయా లేవా తెలియక చాలా మంది ఇష్టం ఉన్నట్టుగా దీన్ని వాడుకునే వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే బస్వాలు ఉంటాయి చూడండి, అవి చాలా పవర్ఫుల్. వాటిని చక్కగా వాడుకుంటేనేమో ఆరోగ్యం, ఇష్టం ఉన్నట్టుగా తెలిసి తెలియకుండా వాడుకుంటేనేమో అనారోగ్యం. అయితే ఇవి వాడే సందర్భాలలో మనం కొన్ని చేయడం చాలా ఇంపార్టెంట్, అంటే పథ్యం. ఓకేనా? ముందుగా పులుపు పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. రెండవది నాన్ వెజ్ బంద్, డ్రింకింగ్ బంద్, కాఫీ, టీలు, పాలు తాగడాలు కూడా తాగకూడదు, పాలు కూడా తాగకూడదు. అండ్ ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, గోంగూర, పచ్చళ్ళు, ఓకేనా, ఈ సిగరెట్లు, ఆల్కహాల్, నాన్ వెజ్ అన్ని ఇవన్నిటిని కూడా మాన్వేసి మరి ఏం తినాలి సార్? చింత పులుపు లేకుండా చల్లచారు తాగొచ్చు, పెరుగు, బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, అలసందకాయ, చిక్కుడుకాయ, ఓకేనా, ఆకుకూరలు అన్నీ తినవచ్చు గోంగూర తప్పించి. ఇలా కొద్ది రోజులు ఎలా అంటే ఒక 2 నుంచి 3 నెలల పాటు కనుక చేసినట్లయితే ఈ ఎఫెక్ట్ ఏదన్నా కానివ్వండి, మీకు ఎసిడిటీ కానివ్వండి, అల్సర్ కానివ్వండి, మందు కానివ్వండి, ఏదైనా సరే కంప్లీట్గా పోయి మనిషి మళ్ళీ నార్మల్గా అవుతాడండి. ఇది నేను ప్రయోగించినటువంటి మందులు అన్నట్టు. అంటే నా దగ్గరికి వచ్చి టెస్ట్ చేయించుకొని లక్షణాలు ఉన్న వాళ్ళకు, టెస్ట్ చేయించుకోకుండా ఫెయిల్ అయినా ఇందులో లేదు అని చెప్పిన వాళ్ళకు కూడా నేను ఇచ్చినటువంటి మందులు ఇవి. అయితే చాలా మంది కూడా, కొంతమంది 100లో ఒక 20% మెంబర్స్ ఏం చేస్తున్నారంటే 15 to 20 డేస్లో తగ్గగానే దాన్ని మానేస్తున్నారు, లేదా 10 to 15 days result తొందరగా కనబడతలేదు, మాకు తొందరగా తగ్గడం లేదు అని చెప్పేసి కూడా మానేసిన వాళ్ళు ఉన్నారు. చూడండి, ఆయుర్వేదంలో ఏదైనా సరే దాని యొక్క ప్రభావం చూపడానికి కనీసం 30 నుంచి 45 రోజుల సమయం పడుతుంది. ఎందుకంటే ఇది నిదానంగా పనిచేస్తుంది. ఓకేనా? ఆ బాడీ తత్వం, మీ బాడీ తత్వం ఎలా ఉందో అర్థం అవడానికి మాకు ఒక నెల పడుతుంది. అంటే మేము ఇచ్చిన డోస్ అనేది అతని బాడీ మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అని తెలుసుకోవడానికి నాకు అంత టైం పడుతుంది. దాన్ని బట్టి ఓకే దీని ప్రభావం తక్కువగా ఉంది, ఇంకా కొంచెం నేను డోస్ పెంచుతా, ఇంకా కొన్ని బస్తాలు ఎక్కువగా యాడ్ చేస్తా అనేది నాకు అర్థమవుతుంది. అంతేగాని ఇచ్చిన నెలలోనే టకటకటకటగా రిజల్ట్ అయిపోవాలి, టకటక నేను క్యూర్ అయిపోవాలి, అన్ని ఫాస్ట్ ఫాస్ట్ కావాలి అని అంటే ఆయుర్వేదంలో కాదండి అలా. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తించండి. సో మీకు ఒకవేళ ఇలాంటి సమస్యలతో ఉంటే నాకు ఒకసారి కాల్ చేయండి, దానికి సంబంధించిన సలహాలని సూచనని నేను చెప్తాను. లేదా ఒకసారి నేరుగా మమ్మల్ని వచ్చి సంప్రదించే ప్రయత్నం చేయండి. దాని ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఏ టైంకి ఏ డేట్కి వస్తామని. సో అంతే, కొంతమంది పరిగణన రావాల్సి ఉంటుంది, కొంతమంది తిని వచ్చినా పర్లేదు, నేను ఉంటానో లేదో కూడా తెలుసుకొని రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? బట్ మీరు వచ్చే ముందు ఒక రోజు ముందు నాకు కాల్ చేసి వచ్చినట్లయితే కనుక మీరు వచ్చినాక నేను పరీక్ష చేస్తాను, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానివ్వండి, సలహాలు, సూచనలు, అవసరమైతే మెడిసిన్స్ కూడా నేను అందించడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా వస్తూ ఉంటాయి. సో వాటన్నింటినీ కూడా రెగ్యులర్గా వాచ్ చేస్తూ మీకు ఉన్నటువంటి నమ్మకాలను కానీ భయాలను కానీ క్రమక్రమంగా తొలగించుకుంటూ వెళ్ళండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ను క్లిక్ చేయండి, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాల నుంచి అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూ ఉంటాను. Okay, thank you.